May ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో vrushaba రాశి వారికి జీవితంలో ఎన్నడూ చూడనంత ధనం రాబోతూ ఉంది. జీవితంలో ఎప్పుడూ చూడనంత, కనీవిని ఎరగనంత అదృష్టం. Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ధనయోగము రెండూ కూడా ఈ రాశి వారు చూడబోతూ ఉన్నారు. అయితే May ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖులోపు vrushaba రాశి వారికి ఏ విధంగా ధనం dusuku vasthundi, అలానే vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది, vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి సమస్యలను జయించి ఏ విధమైనటువంటి జీవితంని గడపబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. vrushaba రాశి వారికి ఈ సమయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాల కలయికతో రాజయోగం అయితే పట్టబోతూ ఉంది. ఇది సాదాసీదా సామాన్యమైనటువంటి రాజయోగం అయితే కాదు, చాలా శక్తివంతమైనటువంటి రాజయోగం అయితే ఈ రాశి వారికి పట్టబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచార ఫలితాల విషయానికి వస్తే వీరికి మునుపటి కంటే కూడా పదింతల ఎక్కువగా అదృష్ట యోగం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. తాము జీవితంలో ఎన్నడూ చూడనంత అదృష్టాన్ని కూడా చూడబోతూ ఉన్నారు ఈ యొక్క vrushaba రాశి వారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహచారాలు కూడా చాలా బాగున్నాయి. గ్రహచారం అంటే ఎప్పుడైనా సరే ఒక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒక అదృష్టాన్ని పొందాలి అన్నా, ఒక సమస్యను తొలగించుకోవాలి అన్నా, తాము జీవితంలో ఎదగాలి అన్నా, తాము
అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించాలి అన్నా తప్పకుండా గ్రహాల యొక్క అనుకూలత, నక్షత్రాల బలం అనేది తప్పకుండా అవసరం. గ్రహాల అనుకూలత, నక్షత్రాల బలం ఇవి అన్నీ కూడా ఒక రాశి వారికి సంపూర్ణంగా ఉంటే గనక ఖచ్చితంగా వారు రాజ్యమేలగలుగుతారు. అయితే vrushaba రాశి వారు ఈ సమయంలో రాజకీయ రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు మాత్రం దూసుకుపోతూ ఉంటారు. ముఖ్యంగా వీరు చాలా తెలివితేటలతో వ్యవహరించేటటువంటి వ్యక్తులు. తెలివితేటలు vrushaba రాశి వారికి అధికంగా ఉంటాయి. అంతేకాదు, వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉపయోగించుకోవాలి అనేటటువంటి పూర్తి అవగాహన కూడా వీరికి ఉంటుంది. సాంకేతిక పరిజ్ఞానంలో కూడా ముందందులో ఉంటారు. ముఖ్యంగా వీరు ఏదైనా సరే ఒక విషయం పట్ల అవగాహన కలిగి ఉంటేనే దాని గురించి ఇతరులకి చెప్పడానికి ఎక్కువగా శ్రద్ధను చూపుతూ ఉంటారు. ఎలాంటి అవగాహన లేని విషయాలలో తలదూర్చరు. అదేవిధంగా ఇక vrushaba రాశి వారు మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. వీరు ఏదైనా సరే ఒక నిర్ణయాన్ని తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు తప్పకుండా ఆలోచిస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఓకే అనిపిస్తేనే ముందడుగు వేస్తారే తప్ప ఏది కూడా హడావిడిగా చెయ్యరు. అలానే ఎందులో కూడా మోసపోరు వీరు. కొన్నిసార్లు వీరికి చాలా కోపం కూడా వస్తూ ఉంటుంది. అది మీ మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఈ కోపం ఒక్కటి లేకపోతే ఇక మిమ్మల్ని మించినటువంటి మంచి వ్యక్తులు లేరు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు చాలా మంచి వ్యక్తులు, నిజానికి చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. కానీ మీరు జీవితంలోనే కొన్ని రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవి సహజంగా మీ మనస్సులో ఉండే మాట ఏమిటి అంటే కష్టాలన్నీ మాకే వస్తున్నాయి అనేటటువంటి ఒక మ అంటే విధానంతో బ్రతుకుతూ ఉంటారు. కానీ కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. అందరూ కూడా లోపల ఏదో ఒక రకమైనటువంటి సమస్యను ఎదుర్కొనేటటువంటి వ్యక్తులే. ఏదో ఒక సమస్యను ఎదుర్కోవటం ఎదుర్కొంటూనే ఉంటారు. కానీ అందరూ బయటికి కనిపించరు. కానీ ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా అనుకున్నారు అంటే అది సాధించేంతవరకు కూడా అస్సలు నిద్రపోరు. అలాంటి వ్యక్తులు ఈ యొక్క vrushaba రాశివారు. మరి ఈ vrushaba రాశి వారికి ఈ సమయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది. vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కొన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా కొన్ని రకాల సమస్యలు తొలగిపోయి, కొన్ని రకాలైనటువంటి అవకాశాలు తొలగిపోయి మన జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఈ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది సంతోషంగా మారి ఇక మన దరిద్రాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పూజల కంటే కూడా ఎక్కువగా నమ్మేది అంటే ఆత్మవిశ్వాసాన్ని నమ్ముతూ ఉంటారు. దానితో పాటు పుణ్యం అనేది చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటారు vrushaba రాశి వారు. పూజలు చేయటం వల్ల ఖచ్చితంగా పుణ్యం వస్తుందో రాదో కానీ మనం దాన ధర్మాలు, మంచి పనులు చేయటం వల్ల మాత్రం తప్పకుండా పుణ్యం అనేది వస్తుంది అని vrushaba రాశి వారు చాలా గట్టిగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వల్ల వీరు విజయాలను సాధిస్తారు. గ్రహాల యొక్క అనుకూలత ఉండటం వల్ల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అదేవిధంగా ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో అయితే అన్ని విధాలుగా బాగుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఉద్యోగాన్ని తెచ్చుకున్నటువంటి వ్యక్తులకి అందులో ప్రమోషన్ లభించటం కానీ, లేదా అంటే మీకు నెల జీతం పెరగటం కానీ ఇలాంటి శుభవార్తలను వింటారు. ఇక మీరు అంచెలంచెలుగా ఎదుగుతూ ధనవంతులుగా మారిపోతారు. దానితో పాటు వివాహంలో ఉండే ఆటంకాలు తొలగిపోయి వివాహాది శుభకార్యాలలో మంచి శుభకార్యం అంటే ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. బంధువులతో కలిసి చాలా సరదాగా జీవిస్తూ ఉంటారు. మీకు ఏవైనా చిన్న చిన్న సమస్యలు, మానసికంగా ఉండే చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోయి ఇక మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి రోజులు అనేవి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మంచి రోజులు కూడా రాబోతున్నాయని కూడా హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవచ్చు. ఇక vrushaba రాశి వారికైతే శుభయోగం అధికంగా నడుస్తుంది. శుభ గడియలు కూడా వీరికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సకాలంలో ధనం కూడా చేకూరుతుంది. అత్యవసరానికి ఆదుకునే మిత్రులు మీకు ఉంటారు. కానీ ఎవరిని కూడా మీరు అంత ఈజీగా నమ్మకూడదు. ముఖ్యంగా dabbu విషయంలో మాత్రం ఎవరిని కూడా నమ్మకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇక మీ జాగ్రత్తలు మీరు కొన్ని విషయాలలో ఉండాలి. మీ చెడు కోరే వారిని దూరం పెట్టాలి. అప్పుడు అదృష్టం ఇంకా తన్నుకుంటూ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, May ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఏ విధంగా ఉంది అని. ఇలా మీకు మంచి చెడు రెండూ ఉంటాయి, కానీ మంచి అనేది ఈ సమయంలో ఎక్కువగా ఉంది. తద్వారా మీరు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఏ పని చేసినా సరే ఎక్కువగా కలిసి వస్తుంది. అలానే ఏ పని చేసినా సరే అదృష్ట యోగం అనేది కూడా పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.